నమస్తే, welcome to meta news. ఉమ్మడి కృష్ణా జిల్లా అంటే ఏ రాజకీయ పార్టీకైనా చాలా కీలకం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అండ్ తన తమ్ముడు కేశినేని శివనాథ్ చేతిలో ఘోరంగా ఓడిపోయాడు కేశినేని నాని. అప్పటి నుంచి ఫ్రస్ట్రేషన్కు లోనై కొంతకాలం అయితే రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. తర్వాత ఏం చేయాలో అర్థం కాక జనం ముందుకు వచ్చి గత ఏడాది జూన్ పదో తేదీన నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను అని ప్రకటించాడు. తర్వాత ఇప్పుడు వరుసగా వైసీపీలో జరుగుతున్న పరిణామాలు అవి గమనించిన కేశినేని నాని ఇప్పుడు కొత్త భాష్యం చెప్తున్నారు. రాజకీయాల్లో ఉంటూనే సేవ చేయక్కర్లేదు, రాజకీయాల్లో లేకపోయినా సేవ చేయొచ్చు అని. ఈ మాటను బట్టి చూస్తూ ఉంటే ఆయన మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ కాబోతున్నారు అని కృష్ణా జిల్లాలో కొంతమంది నేతలు మాట్లాడుకుంటున్నారు. అలాగే పొలిటికల్ సర్కిల్స్లో కూడా బాగా వినిపిస్తున్నమాట. అప్పుడేమో ఫ్రస్ట్రేషన్ గురే రాజకీయాలు వద్దనుకున్న నాని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వంశీ అరెస్టు తర్వాత పైగా తన నియోజకవర్గంలో వైసీపీ నేతలందరూ సైలెంట్ అయిపోవడంతో తను యాక్టివ్ అయ్యి మళ్ళీ రాజకీయాల్లోకి రావాలనే ప్రయత్నం చేస్తున్నారనే విషయం అయితే స్పష్టంగా కనిపిస్తుంటే, నాని మాత్రం ఇలాంటి పుకార్లు నమ్మద్దు, నేను కంప్లీట్గా రాజకీయాల నుంచి అయితే ఇక వైదొలిగాను, సన్యాసం తీసుకున్నట్లే, ఇక మళ్ళీ రాజకీయాల్లోకి రాను, కానీ ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి రావక్కర్లేదు, బయట నుంచి కూడా చేయొచ్చు అంటున్నారు. కానీ ఈ మాటలు చూస్తుంటే జనం ప్రశ్నిస్తున్నారు, అంత సేవ చేసేవాడు రాజకీయాల్లో చేయలేకపోయావు, ఇప్పుడు బయట నువ్వు నువ్వేం చేస్తావు అని చెప్పేసి జనం కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఈ పరిణామాలన్నీ చూస్తే త్వరలోనే ఆయన మళ్ళీ విజయవాడలో యాక్టివ్ అయ్యే సూచనలు అయితే బాగా బలంగా కనిపిస్తున్నాయి.
ఏపీలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ పరిధి దాటి జగన్ అండ చూసుకుని తెగ రెచ్చిపోయారు. నోటికి ఎలాంటి మాటలు వస్తున్నాయో కూడా అసలు పట్టించుకునేవారు కాదు. పర్టికులర్గా చెప్పుకోవాల్సిన పని లేదు. కొడాలి నాని కావచ్చు, లేకపోతే పేర్ని నాని, వెలంపల్లి శ్రీనివాసు, గౌతమ్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే vallabhaneni vamsi, ఈ లిస్ట్ అంతా పెద్ద చాంతాడంత అవుతుంది. వీళ్ళందరూ నోటికి అంటే కొడాలి నాని, vallabhaneni vamsi, chandrababu, Lokesh అండ్ chandrababu కుటుంబాన్ని మీద టార్గెట్ చేస్తే, ఇక pawan kalyan ని, pawan kalyan క్యారెక్టర్ని అసాసిన్ చేస్తూ రకరకాలుగా మాట్లా మాట్లాడేవారు. ఇవన్నీ చూసిన తెలుగు తమ్ముళ్ళు చాలా అంటే రగిలిపోయారనమాట. ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు, అసలు రాజకీయ రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని మనుషులు వ్యక్తిగతంగా దూషిస్తున్నారని TDP కార్యకర్తలు కావచ్చు, క్యాడర్ కాబట్టి అల్లాడిపోయారు. వీళ్ళని ఎలాగైనా సరే రాబోయే ఎన్నికల్లో ఓడించాలని ప్లాన్ చేసుకుని కంకణం కట్టు కూర్చున్నారు. కానీ ఆ ప్లాన్ రెండు వేల ఇరవై నాలుగులో అమలు చేయటం, వాళ్ళు సక్సెస్ అవటం అయితే జరిగిపోయింది. And at the same time Lokesh Yuvagalam పాదయాత్రలో ఒక రెడ్ బుక్ రాస్తున్నాను, అదుపు తప్పి అదుపు తప్పి ప్రవర్తించిన ప్రతి ఒక్కళ్ళ పేర్లు ఇందులో ఉంటాయంటే వీళ్ళందరూ అనుకున్నారు ఈ కొడాలి నాని, vallabhaneni vamsi పేర్లు ఇవన్నీ ఫస్ట్ లిస్ట్లో ఖచ్చితంగా ఉంటాయి. అధికారంలోకి రాగానే లోకేష్ ఎలాగో రెడ్ బుక్ అమలు చేస్తానంటున్నారు, వీళ్ళందరికీ శిక్ష పట్టడం కన్ఫర్మ్ అని. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే అభివృద్ధి పైన, సంపద సృష్టించడం పైన కొంచెం ఫోకస్ పెట్టి ఆ దిశగా వెళ్తుంటే తెలుగు తమ్ముళ్ళు ఒకానొక దశలో చాలా అసహనం ఫీల్ అయ్యారు. ఏమని మేము ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తాం, గవర్నమెంట్ వస్తే ఈ తప్పు చేసిన వాళ్ళందరికీ శిక్షలు పడతాయి, వీళ్ళందరూ జైల్లోకి వెళ్తారు, కానీ అలాంటిది ఏం జరగట్లేదు అని. అసలు రెడ్ బుక్ అని చెప్పేసిన లోకేష్ బాబు కూడా ఏం మాట్లాడకుండా పదే పదే టైం కోసం చూస్తున్నామని క్యాడర్ని ఉత్తేజపరుస్తూ కంగారు పడకండి, టైం చూసి ప్రతి ఒక్కరు చే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని శిక్షిద్దామని చెప్పడంతో కొంత కంట్రోల్లోకి వచ్చినట్టు అనిపించినా లోపల ఏదో వెళుతుండాలి. కానీ ఎప్పుడైతే vallabhaneni vamsi arrest అయ్యాడో ఇంకా అప్పటి నుంచి క్యాడర్లో ఒక నూతన ఉత్తేజం వచ్చిందని చెప్పాలి. ఆ ఫస్ట్ వికెట్ వంశీతో ప్రారంభమైంది. ఇక నెక్స్ట్ ఎవరు అంటే కొడాలి నాని అరెస్ట్ అని కొంతమంది TDP నేతలు అనుకుంటుంటే, ఒక పక్కన గుడివాడ నియోజకవర్గంలో Venigalla Ramu M L A next first ఏమో ప్రక్షాళన గన్నవరం పూర్తి అయిపోయింది, నెక్స్ట్ ప్రక్షాళన వచ్చేసి గుడివాడలో జరగబోతుంది అని చెప్పటంతో అక్కడ గడ్డం గ్యాంగ్ తాలూకా మనుషులందరూ భయ భయపడుతున్నారు అనమాట. అంటే ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకున్న వంశీయే జైలుకి వెళ్ళిపోయాడు. వంశీ జైలుకి వెళ్ళింది తను చేసిన తప్పు వల్ల. సో ఇక మన మీద కూడా ఏమన్నా కొత్త కేసులు పెడితే మన పరిస్థితి ఏంటి అని వాళ్ళందరూ భయభ్రాంతులకు గురై చట్టంలోని లూసుకులేసుకుని ఆ లాయర్ల దగ్గరికి పరుగులు తీస్తున్నారు అనమాట. మా మీద ఏ కేసు పడితే ఎలా తప్పించుకోవాలని ఇలా ఇట్లా గుడివాడలో చాలా మంది కొడాలి నాని అనుచరులు అయితే పరారైపోయారు వంశీ అరెస్ట్ తర్వాత. TDP నేతలు కూడా చెప్తున్నారు నెక్స్ట్ టార్గెట్లో ఎవరుంటారు, ఈ ఈ నెక్స్ట్ టార్గెట్లో ఎవరు అరెస్ట్ కాబోతున్నారు, ఎవరు జైలుకి వెళ్ళబోతున్నారని TDP నేతలు కూడా మాట్లాడటంతో ఇవన్నీ చూస్తున్న వైసీపీ నేతలకైతే నిద్ర పట్టడం లేదు. ఆల్రెడీ ఇప్పటికే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న పేర్ని నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, లేదా కొడాలి నాని కావచ్చు, వీళ్ళ మీద ఆల్రెడీ కొన్ని కేసులు అయితే నమోదై ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ముందస్తు బెయిల్ తీసుకుని బయట తిరుగుతున్నారు. కానీ ముందస్తు బెయిల్ తీసుకున్న వంశీ కూడా ఒక కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళడంతో వీళ్ళందరికీ మైండ్ బ్లాక్ అయిపోయి బో నెక్స్ట్ ఏం జరుగుతుందో, ఎవరు అరెస్ట్ అవుతారన్న కంగారులో నిద్రపోవడం కూడా మానేశారని చెప్పేసి బయట మనకి పొలిటికల్ సర్కిల్స్లో మాటలైతే వినిపిస్తున్నాయి. మరోవైపు విజయవాడలోని సబ్ జైల్లో ఉన్న వంశీ అరెస్టు పైన వైసీపీ ప్రభుత్వం నోటుకొచ్చినట్టు ఒక ఫేక్ ప్రచారాన్ని చేస్తుంది. వంశీ అరెస్టు పట్ల ప్రజలు కూడా ఎక్కడ సానుభూతి చూపించకపోవడంతో ఇక వైసీపీ రంగంలోకి దిగి ఇది ఆ దుర్మార్గపు చర్య, కక్ష రాజ కక్ష సాధింపు రాజకీయాలంటూ ఒక ఫేక్ ప్రచారాన్ని ప్రాపగాండా చేస్తూ ఉంటే, ఒక పక్క అదే సమయంలో వైసీపీ ఏం చెప్తుందంటే ఇది ఇది అక్రమ అరెస్టు, మా వల్లభనేని వంశీకి జైల్లో ప్రాణహాని ఉందని లేనిపోని రూమర్స్ పుట్టిస్తుంటే దీనిపైన జైలు అధికారులు కూడా స్పందించి వల్లభనేని వంశీకి వచ్చిన నష్టం ఏమీ లేదు, అతను చాలా సేఫ్గా భద్రతగా ఉన్నాడు, ఎందుకంటే అతనికి ఫస్ట్ బ్యారికేడ్లో ఒక మొదటి గదిని ఇచ్చాము, ఆ గదిలో ఇతర ఖైదీలకు ఆయన కనపడకుండా ఒక పరదాలు కట్టడం అయితే జరిగింది. సో ఆయనని ఆ బ్యారికేడ్లో పెట్టినందుకు గాను చుట్టుపక్కల ఎవరు రాకుండా సీసీ కెమెరాలు పెట్టి ఆయన ఉన్న రూమ్లోంచి ఇతర ఖైదీలకి వంశీ కనపడకుండా పరదాలు కట్టి సీసీ కెమెరాలు పెట్టి అటువైపు ఏ ఖైదీలు రాకుండా మానిటరింగ్ చేస్తున్నామని ఈ జైలు అధికారులు కూడా చెప్తున్నారు. సో వైసీపీ మాత్రం పనిగట్టుకుని అంటే సానుభూతి క్రియేట్ చేసుకుని బయటపడాలనే ఉద్దేశంతో వైసీపీ చేసే ఫేక్ ప్రచారం అంతా ఇంత లేదు, ప్రాణహాని అదిని. కానీ దీనికి మాత్రం ధీటుగా ఆ పోలీస్ అధికారులు స్పందించి కౌంటర్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగడానికి అవకాశమే లేదు, మేము కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అవి తీసుకున్నామని చెప్పేసి జైలు అధికారులు కూడా స్పష్టం చేశారు. ఈ జైళ్ళల్లో వైసీపీ నాయకులు ఉంటే వాళ్ళని పరామర్శించడం జగన్కి ఒక రకమైన సరదా అనుకోలో మరి ఇంకోటో తెలియదు. ఎందుకంటే గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి చిరునవ్వులు చిందిస్తూ పిన్నెల్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించొచ్చారు. ఇప్పుడు వల్లభనేని వంశీని కూడా విజయవాడ సబ్ జైలుకి వెళ్ళి జగన్ పరామర్శించబోతున్నారట. సో జగన్ అక్కడికి రావడంతో మరింత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేశామని పోలీసు అధికారులు చెప్తున్నారు.
వైసీపీలో గతంలో చక్రం తిప్పిన నాయకులంతా ఇప్పుడు బెంబేలెత్తిపోతున్నారు. గతంలో ఈ వంశీ అయితే ముందస్తు బెయిల్ తెచ్చుకుని కోర్టులను ఆశ్రయించి రక్షణ పొందాలని ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. కాకపోతే ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో తప్పు చేసి, అంటే ఒక దళితుణ్ణి బలవంతంగా కిడ్నాప్ చేసి అతన్ని హరాస్ చేసి కేసు వెనక్కి తీసుకునేలా చేశారు సత్యవర్ధని. ఆ కేసులో వంశీ అరెస్ట్ అవడంతో నెక్స్ట్ వైసీపీ నేతల్లో వణుకు మొదలైందంటే బెయిల్ తీసుకున్న వంశీ అరెస్ట్ అయితే ఇక మనపైన ఎలాంటి కేసులు పడతాయో, మనం తెలిసి మనకు తెలిసి కొన్ని తప్పులు చేసాం, ఇంకా తెలియని ఎన్ని ఉన్నాయో, ఎలాంటి క్లాజులతో మనల్ని అరెస్ట్ చేస్తారో అని ఒక పక్క వైసీపీ నేతలు అయితే లాయర్ల చుట్టూ క్యూ కడుతున్నారట. అంతేకాకుండా వంశీ అరెస్టు తర్వాత ఈ గన్నవరం నియోజకవర్గంలో వంశీ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దెబ్బకుదా దొంగల ముఠ అన్నట్టుగా వంశీ అరెస్ట్తో మిగతా వాళ్ళందరూ పరారైపోయారని చెప్పాలి. ఎవరు బయట కనిపించట్లేదు. అండ్ ఈ TDP నా శ్రేణులు కూడా కొంతమంది వైసీపీ నాయకులను చూసి జాలి పడుతున్నారు. ఎందుకంటే చేసిన తప్పులకి, అంటే అంటారు కదా వంద గుడ్లు తిన్న రాబందు ఒక గాలివానకు చచ్చిందని, అలా ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారో తెలియదు. సో వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు, ఇప్పుడు వంశీ అరెస్ట్ అయ్యాడు, నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అవుతారో చూడాలి అని. వాళ్ళ మాటలు వింటున్న వైసీపీ నాయకులు మరింత కంగారు పడిపోయి ఏం చేయాలో అర్థం కాని డైలమాటిక్ సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పేసి పొలిటికల్ సర్కిల్స్లో మనకి వినిపిస్తున్నాయి. అంటే అధికారం అండ చూసుకుని ఈ వెలంపల్లి శ్రీనివాస్ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, పేరు నాని కావచ్చు, లేకపోతే కొడాలి నాని కావచ్చు, నోటికి అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. అప్పుడు వాళ్ళు మాట్లాడిన దానికి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నారు. ఎందుకంటే తప్పు చేసిన తప్పుకు ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. సో ఇప్పుడు ఏ రకంగా కేసులు చుట్టుముడతాయో, ఏం జరుగుతాయో, ఆల్రెడీ హిట్ లిస్ట్లో వీళ్ళు ఎప్పుడైతే TDP ని కామెంట్ చేశారో హిట్ లిస్ట్లో ఉన్నామన్న విషయం వాళ్ళకి కూడా తెలుసు. TDP TDP క్యాడర్ కూడా ఎప్పుడు అవకాశం వస్తుందా, వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ అవుతారని వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. కానీ చాలా రోజులు చూసిన తర్వాత వంశీ రూపంలో అరెస్టు జరగడంతో నెక్స్ట్ కొడాలి నాని అరెస్ట్ అవుతారని గుడివాడ నియోజకవర్గంలో మాటలు వినిపిస్తుంటే, ఒక పక్క గుడివాడ నాని కూడా భయపడుతున్నాడని, అంటే ఇక్కడ రకరకాల నియోజకవర్గాల్లో నెక్స్ట్ నెక్స్ట్ నేనంటే నేను అంటే ఒక ఒక దొంగలు ఉంటారు కదా, నేను తప్పు చేశానంటే నేను తప్పు చేశానని, అట్లా వాళ్ళు వాళ్ళు చేసిన తప్పులు చూసుకుని వైసీపీ నాయకులంతా విపరీతమైన భయాందోళనలకు గురవుతూ ఏం జరుగుతుందో అర్థం కాకుండా చాలా టెన్షన్ పడుతున్నారట. కానీ ఇప్పుడు వంశీ అరెస్ట్ తర్వాత ఇక రాబోయే రోజుల్లో ఎలాంటి ట్విస్టులు చోటు చేసుకుంటాయి ఆంధ్రప్రదేశ్లో? రెడ్ బుక్లో ఫస్ట్ వంశీ వికెట్ పడింది, నెక్స్ట్ వికెట్ ఎవరు అన్న దానిపైన ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. మరి ఎవరు నెక్స్ట్ అరెస్ట్ అవుతారో లేకపోతే ఎలాంటి ట్విస్టులు చోటు చేసుకుంటాయో మనం వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోదు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.